హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కొంతమందికి పాత నాణాలను వస్తువులను స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది అలాగే మరికొంతమంది అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు ఇలాంటి పాత నాణాలను అమ్మకానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది తెలుసుకుందాం పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్ స్టాంప్స్ నోట్లు మెడల్స్కు సంబంధించిన ఆప్షన్స్ ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది ఇవాళ నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది అక్కడకు దేశమంతటా ఉన్న బయ్యర్లు ట్రేడర్లు కాయిన్ కలెక్టర్లు వస్తారు మీ దగ్గర ఉన్న యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా జాగ్పార్ట్ కొడతారు ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోటు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం కాలం నాటి నాణాలు రాజుబొమ్మ భగత్ సింగ్ లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంటుంది అటువంటి కొన్ని కాయిన్స్ నాణాల ధరలు వాటి గుర్తులు ఇప్పుడు మీకు తెలియజేస్తాం పంతొమ్మిది వందల నలభై మూడులోని పది రూపాయల నోటు ధర ఇరవై ఐదు వేల వరకు పలుకుతోంది ఈ నోటును బ్రిటిష్ రాజ్ విడుదల చేశారు ఈ పాద పది రూపాయల కరెన్సీ నోటుపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది ఒకవైపు అశోక స్తంభం కూడా ఉంటుంది ఇంగ్లీష్లో పది రూపాయలు అని రాసి ఉంటుంది ఇటీవలి కాలంలో ఇలాంటి నోట్లను పొందడం చాలా కష్టం అందుకే ఒక నోటు ధర ఇరవై రూపాయల వరకు పలుకుతోంది పాత రూపాయి నోటు పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన ఈ ప్రత్యేక నోటులో అప్పటి గవర్నర్ హెచ్ఎం పటేల్ ఉండి సీరియల్ నెంబర్స్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్గా ఉండాలి దీని ధర నలభై ఐదు వేల వరకు ఉంది ఇరవై ఆరు సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం ఒక రూపాయి నోట్లను రద్దు చేసింది దీని ముద్రణ జనవరి ఒకటి రెండు వేల పదిహేనున తిరిగి ప్రారంభమైంది ఈ నోటు మార్కెట్లో చలామణిలోకి వచ్చింది రెండు వేల పదిలో రిలీజ్ అయిన టెన్ రూపీ గోల్డ్ కలర్ కాయిన్ ధర పన్నెండు వేలు రెండు వేల నాలుగులో రిలీజ్ అయిన ఫైవ్ రూపీ కాయిన్ పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షలు శ్రీ మాతా వైష్ణోదేవి షైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయల కాయిన్ పై పులి మెడలో గంట డైమండ్ మింట్ మార్క్ ఉన్న గోల్డ్ కాయిన్ ధర ఐదు లక్షలు ప్రస్తుతానికైతే ముంబై ఢిల్లీ కోల్కతా పాట్నా హైదరాబాద్ ఇలా పెద్ద నగరాల్లో ఎగ్జిబిషన్స్ జరుగునున్నాయి లేటేందుకు మీరు కూడా ఒకసారి మీ లక్ను పరీక్షించుకోండి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి